హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను వచ్చి పన్నీర్ దోశ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆనియన్స్ 3 తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఇలా గ్రైండర్లో వేసుకుని పేస్ట్గా చేసుకున్నాను. తర్వాత 2 టమాటాలు తీసుకుని వీటిని కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకున్నాను. తర్వాత ఒక కప్పు పన్నీర్ అనేది తీసుకుని ఇలా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకుని దాంట్లో 2 టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకుని పేస్ట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసి అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం చేసుకున్న టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును యాడ్ చేసి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలిసేట్టుగా తిప్పుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అనేది కూడా యాడ్ చేసుకుని దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని మనం తురుముకున్న పన్నీర్ని కూడా యాడ్ చేసుకుని గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని ఇలా దోశ అనేది వేసుకున్న తర్వాత ఇలా బటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ వేసుకుంటే మనకి దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక పక్క ఫ్రై అయిన తర్వాత ఇలా వేరే సైడ్ తిప్పుకుని అది లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒకసారి ఇలా తిప్పుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఆ పన్నీర్ అనేది ఇలా మొత్తం దోశ అంతా కవర్ అయ్యేలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకుని ఒకసారి ఇలా మూత పెట్టుకుని అర నిమిషం పాటు ఫ్రై అవనిచ్చి మిగతా సైడ్ కూడా తిప్పుకుని దీన్ని కూడా ఒక అర నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే పన్నీర్ దోశ అనేది రెడీ అయిందండి. ఒకసారి మీ పిల్లలకి చేసి పెట్టండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please like, share and comment. Press the bell icon.